హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shweta. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో మృదువైన కమ్మటి ఇడ్లీలను, అది కూడా బియ్యంతో ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ చిన్న టిప్ ఫాలో అయినట్టయితే రేషన్ బియ్యంతో కూడా చాలా సాఫ్ట్గా స్పాంజీగా ఉన్న ఇడ్లీలను ఇంట్లోనే చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేశారంటే ఇడ్లీ రవ్వ కొనడం కూడా వేస్ట్ అనుకుంటారండి. అంత స్పాంజీగా అంత టేస్టీగా ఇడ్లీలు ఉంటాయి. మరి దీంట్లోకి కమ్మటి చట్నీ చూపిస్తున్నాను. ఈ చట్నీ ఏ టిఫిన్లోకైనా సూపర్గా ఉంటుంది. మరి ఆ మృదువైన ఇడ్లీలను కమ్మటి చట్నీని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఇడ్లీ బ్యాటర్ కోసం పప్పు బియ్యాన్ని నానబెట్టుకోవాలండి. దానికోసం ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని రెండు నుంచి మూడు సార్లు బాగా వాష్ చేసుకోవాలి. ఇలా మనకు పప్పు చక్కగా క్లీన్ అయ్యాక దాంట్లో మంచినీళ్ళను వేసుకొని మూత కవర్ చేసుకొని పక్కన నానబెట్టుకోవాలి. వేరొక బౌల్ తీసుకొని ఏ కప్తో మినప్పప్పు తీసుకున్నామో సేమ్ కప్పు క్వాంటిటీతో మూడు కప్పుల రైస్ తీసుకోండి. నేను ఇక్కడ రేషన్ బియ్యం వాడుతున్నాను. మీరు కావాలంటే ఇంట్లో నార్మల్ బియ్యం కానీ లేకపోతే ఇడ్లీ బియ్యం కూడా వాడుకోవచ్చు. దీన్ని కూడా రెండు నుంచి మూడు సార్లు బాగా వాష్ చేసుకొని ఇలా చక్కగా క్లీన్ అయ్యాక దీంట్లోకి సరిపడాన్ని మంచినీళ్ళు వేసుకొని దీన్ని కూడా పప్పు బియ్యాన్ని సపరేట్ సపరేట్గా ఆరు నుంచి ఏడు గంటలు నాననివ్వాలి. నేను ఆరు నుంచి ఏడు గంటల తర్వాత చూపిస్తున్నానండి. బియ్యం అనేది చక్కగా నానిపోయాయి. అలాగే మనకు పప్పు కూడా బాగా నానిపోయింది. వీటిని మనం ముందుగా మిక్సీ చేసుకునేటప్పుడు ఒక హాఫ్ కప్పు అటుకులు, అవి దొడ్డువైనా సరే సన్నవైనా సరే తీసుకొని దాంట్లోకి మనం కొద్దిగా వాటర్ వేసుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు పక్కన పెట్టుకొని బాగా నాననివ్వాలి. మనకు అటుకులు అనేవి చక్కగా నానేలోపు మనం పప్పునైతే మిక్సీ చేసుకుందాం. దానికోసమైతే నేను ఇలా చిన్న మిక్సీ జార్ తీసుకున్నాను. చిన్న మిక్సీ జార్ ఎందుకంటే పప్పు అనేది చాలా సాఫ్ట్గా నలిగిపోతుంది. మనకు పప్పు ఎంత మెత్తగా రుబ్బుకుంటే ఇడ్లీలు అనేవి అంత సాఫ్ట్గా వస్తాయి. ఇలా మీకు సరిపడేంత మిక్సీ జార్లో పప్పును వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని చాలా మెత్తగా మిక్సీ చేసుకోండి. ఇలా చక్కగా మిక్సీ అయిన దాన్ని ఒక బౌల్లోకి వేసుకోవాలి. అలాగే మిగిలిన పప్పును కూడా కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో వేసుకుంటూ మనం మిక్సీ చేసుకొని కంప్లీట్ చేసుకోవాలి. మనకు పప్పు అనేది మిక్సీ అయిపోయినాక సేమ్ ఇదే ప్రాసెస్లో మనం బియ్యం కూడా మిక్సీ చేసుకోవాలండి. నేను పప్పుకైతే చిన్నది వాడాను, మీరు కావాలంటే బియ్యంకి పెద్ద మిక్సీ జార్ అయినా వాడుకోవచ్చు. నేను ఈ చిన్న మిక్సీ జార్లోనే చేస్తున్నాను. దీన్ని కూడా కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ ఫైన్ పేస్ట్లా రెడీ చేసుకొని ముందుగా పప్పు రుబ్బుకొని ఎందులో వేసామో అదే బౌల్లో దీన్ని కూడా వేసుకోండి.
ఇలా మనం బియ్యం మొత్తం మిక్సీ చేసుకున్నప్పుడు లాస్ట్ మిక్సీ చేసేటప్పుడు ముందుగా నానబెట్టిన అటుకులు వాటర్తో సహా వేయండి. అటుకులు అనేది చూడండి చక్కగా నానిపోయి దగ్గరికి వచ్చాయి కదా. దీంట్లో కొద్దిగా వాటర్ వేసి దీన్ని కూడా సేమ్ ఫైన్ పేస్ట్లా రెడీ చేయండి. ఇలా అన్నీ ఒకే దాంట్లో వేశాక నేను చెప్పే ఈ చిన్న టిప్ ఫాలో అయినట్టయితే ఇడ్లీలు మరీ సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి. ఒక పావు కప్ప గోధుమ నూక, ఈ రవ్వని మనం ఒక రెండు సార్లు బాగా వాష్ చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ మీరు వాష్ చేయకపోయినా పర్లేదు, నేనైతే వాష్ చేసి వేసుకుంటున్నానండి. కావాలంటే డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. ఈ రవ్వ వేయడం వల్ల ఇడ్లీ అనేది చాలా సాఫ్ట్గా, స్పాంజ్గా, చాలా టేస్టీగా ఉంటుంది. ఇదే కాకుండా మీరు నేను చెప్పిన ప్రాసెస్ పర్ఫెక్ట్గా చేసినట్టయితే ఇడ్లీలు అయితే చక్కగా వస్తాయి ఈ రవ్వ వేయకున్నా. ఇవన్నీ బాగా ఒకసారి మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకునేసరికి చూడండి నాకు ఇక్కడ గిన్నె నిండుగా అయిపోయింది కదా. సో నేను వేరే బౌల్లోకి ఈ పిండినంతా వేస్తున్నాను. మనం ఇడ్లీ పిండ, దోశ పిండ నానపెట్టేటప్పుడు గిన్నెకి సగం కానీ ముప్పావు వంతు వరకు కానీ ఉన్నట్టయితే పిండి అనేది చక్కగా ఫర్మెంట్ అవుతుంది. ఈ పిండిని ఒక టూ మినిట్స్ బాగా ఇలా బీట్ చేయాలి. ఇలా బీట్ చేయడం వల్ల మనకు ఇడ్లీలు అనేది సాఫ్ట్గా, స్పాంజీగా, ఫర్మెంటేషన్ కూడా చక్కగా అవుతుంది. దీన్ని బాగా కలిపాక మూత పెట్టేసి ఒక టెన్ టు ట్వెల్వ్ అవర్స్ బాగా ఫర్మెంట్ అవ్వాలి అండి. నైట్ మొత్తం పెట్టాను నేను, ఎగ్జాక్ట్గా ట్వెల్వ్ అవర్స్ తర్వాత చూపిస్తున్నాను. బ్యాటర్ అనేది చూడండి ఎంత బాగా ఫర్మెంట్ అయిందో. ఇడ్లీ ఎంత ఫర్మెంట్ అవుతే మంచిగా అంత బాగా పొంగుతాయి. దీంట్లో టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఇంక ఇడ్లీలు వేసుకోవడానికి ఇడ్లీ పాత్రలోని ప్లేట్స్ తీసుకొని కొద్దిగా ఆయిల్ అప్లై చేసి మీకు ఎంత కావాలంటే అంత పిండి వేసుకొని ఇడ్లీలను అయితే ఉడికించుకోవాలి. ఇలా మనం పాత్రలో వాటర్ వేడెక్కడం స్టార్ట్ అయిన తర్వాత పెట్టుకున్నట్టయితే చక్కగా ఉడుకుతాయండి. సిమ్లో మనం పది నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుంది. అంతలోపు కమ్మటి చట్నీని అయితే రెడీ చేసుకుందాం. ముందుగా కడాయి తీసుకొని ఒక కప్పు పల్లీలను తీసుకొని మీడియం ఫ్లేమ్లో పల్లీలు అనేది చక్కగా ఫ్రై అయ్యేంత వరకు వేంపుకోవాలి. మనకు పల్లీలు ఎంత చక్కగా ఫ్రై అవుతే చట్నీ టేస్ట్ అనేది అంత బాగుంటుంది. ఇలా చక్కగా ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టి సేమ్ కడాయిలోకి ఒక పావు నూనె పోసుకొని సన్నగా కట్ చేసుకున్న ఒక పెద్ద ఆనియన్ ముక్కల్ని వేసి ఒక నిమిషం పాటు దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా దోరగా ఫ్రై అయ్యాక కారానికి తగ్గట్టు ఆరేడు ఎండుమిరపకాయలు, ఒక ఇంచు అల్లం ముక్క, ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర ఇవన్నీ వేసి మరో నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మీరు కావాలంటే పచ్చిమిరపకాయలైనా వాడొచ్చు, కానీ పచ్చిమిరపకాయల కన్నా ఎండుమిరపకాయలు చాలా బాగుంటాయి. దీంట్లోకి ఒక పెద్ద సైజు టమాటోని కట్ చేసుకొని వేసుకొని, టమాటో అనేది ఓవర్ కుక్ కాకుండా జస్ట్ ఫ్రై అవుతే సరిపోతుంది. ఇలా మనకు మ్యాష్ ఇలా ప్రెస్ చేస్తే మ్యాష్ అయినట్టయితే సరిపోతుందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. మిక్సీ జార్లోకి పొట్టు తీసిన పల్లీలు, అలాగే చల్లారబెట్టుకున్న టమాటో, ఆనియన్, ఎండుమిరపకాయలు అన్నీ వేసుకోవాలి.
ఇలా అంతా మిశ్రమం వేసుకున్న తర్వాత దీంట్లోకి టేస్ట్కి తగ్గట్టు సాల్టు, ఒక చిన్న రెమ్మ చింతపండు వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఫైన్గా మిక్సీ చేసుకోవాలి. మనకు పచ్చడి అనేది చూడండి, ఇలా ఫైన్గా మిక్సీ చేశాక ఒక బౌల్లోకి తీసుకొని మనం ఇంకా తాలింపు వేసుకుంటే ఎంతో టేస్టీ యమ్మీ అయిన చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ చట్నీ అయితే మా పిల్లలకి చాలా ఇష్టం. డెఫినెట్గా మీరు ఒకసారి ఈ చట్నీని ట్రై చేయండి. ఏ టిఫిన్లోకైనా సూపర్గా ఉంటుంది. అంతలోపు మనకు ఇడ్లీలు కూడా కుక్ అయిపోయాయి చూడండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇడ్లీలను వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో సాఫ్టీ స్పాంజీ అయిన ఇడ్లీలు రెడీ అయిపోయాయి. దీంట్లోకి మనం చేసుకునే కమ్మటి చట్నీ నా దగ్గరున్న కారపొడితో సర్వ్ చేసుకున్నాను. వీడియో నచ్చితే please like, share, subscribe my channel. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఇలానే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching my videos.